Welcome to V N Reddy Properties. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి Eastfacing house అండి, జీ ప్లస్ వన్. ఇది వచ్చేసి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఉన్న Eastfacing house. దీని లొకేషన్ చూసుకుంటే ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయింది. RL Nagar మెయిన్ రోడ్ నుంచి మనకు just four hundred meters walkable డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి. దీని పర్మిషన్ వచ్చేసి నాగారం మున్సిపాలిటీ కిందికి వస్తుంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్తో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి మనకు. హౌస్ ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సీసీ రోడ్ ఇచ్చారు ఇస్తున్నారండి. హౌస్ ముందు కంప్లీట్గా థర్టీ ఫీట్ రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది. మంచి కాలనీలో ఉన్న హౌస్, మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుంది. దీని డైమెన్షన్ చూసుకుంటే thirty into forty dimension, one thirty three square yard, east facing. Price చూసుకుంటే ఒక కోటి ఇరవై లక్షల ప్రైస్ చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు ఎలివేషన్లో మంచి లైటింగ్తో ఇస్తున్న హౌస్ అండి ఇది వచ్చేసి మనకు. అలాగే ఎంట్రీ అవ్వగానే ర్యాంప్ చూసుకుంటే మనకు గ్రానైట్తో ఉన్న ర్యాంప్ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత గేట్ పిల్లర్స్ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరుగుతుంది. ఎంట్రీ అవ్వగానే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు స్టెప్స్ ఇస్తున్నారు. స్టెప్స్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. మంచి ఫినిషింగ్తో ఉన్న గ్రానైట్ ఇస్తున్నారు. అలాగే ఎస్ఎస్ రైలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత స్టెప్స్ కింద కూడా మనకు వాష్ ఏరియా ఇస్తున్నారు. కంప్లీట్గా సెట్ బ్యాక్స్లో మనకు గ్రానైట్ వాడడం జరిగిందండి. స్టెప్స్ సెట్ బ్యాక్లో మనకు కంప్లీట్గా గ్రానైట్ ఇస్తున్నారు. అలాగే ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ చూసుకుంటే మనకు బోరు మరియు సంపు ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్లో వచ్చేసి మనకు పీవీసీ షీట్స్తో ఉన్న పార్కింగ్ పాల్ సీలింగ్ ఇస్తున్నారు. పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్, మంచి డిజైన్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ వుడ్ చూసుకుంటే మనకు టేక్ వుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మెయిన్ డోర్ టే వుడ్ వచ్చేసి. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే మార్బుల్స్ Tiles వాడడం జరిగిందండి. కంప్లీట్గా Tiles ఇస్తున్నారు ఇంటి లోపల మనకు. అలాగే మంచి పాల్ సీలింగ్ డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకు కంప్లీట్ గ్రానైట్ ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి మనకు డైనింగ్, అలాగే పూజా గది మరియు కిచెన్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకు మంచి స్పేసెస్గా ఉన్న పూజా గది ఇస్తున్నారు. అలాగే కిచెన్ చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రానైట్తో ఇస్తున్నారు. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి మనకు ఒక గుమ్మం కూడా ఏర్పాటు చేశారండి. ఇది వచ్చేసి మనకు స్టెప్ సైడ్ వెళ్తుంది. ఆ గుమ్మంలో నుంచి వెళ్తే తర్వాత ఇది వచ్చేసి మనకు మా కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కామన్ బాత్రూంలో Tiles చూడొచ్చు. మంచి డిజైన్ పరంగా చాలా బాగున్నాయి. కామన్ బాత్రూంలో Tiles కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ పాయింట్ ఇస్తున్నారండి. ఇక్కడ కూడా మనకు Tiles ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. చాలా స్పేసియస్గా ఉన్న మాస్టర్ బెడ్రూమ్ ఇస్తున్నారు వీళ్ళు. మాస్టర్ బెడ్రూమ్లో మంచి సెల్ఫ్స్, చాలా సెల్ఫ్స్ ఇస్తున్నారు. అలాగే latest model design fall ceiling ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనకు వెంటిలేషన్ పర్పస్లో విండో ఇవ్వడం జరుగుతుంది. ఇంటి లోపల మనకు మంచి Tiles వాడడం జరిగిందండి. మంచి ఫినిషింగ్ ఉన్న Tiles ఇస్తున్నారు ఇంటి లోపల వీళ్ళు. Tiles చాలా లుక్ వస్తుంది.
తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. స్టెప్స్ చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ మీద ఉన్న గ్రానైట్ చూడొచ్చు, మంచి లుక్ వస్తున్నాయి. గ్రానైట్ కూడా మంచి క్వాలిటీ గ్రానైట్ వాడడం జరిగిందండి వీళ్ళు. తర్వాత ఎంట్రీ అవ్వగానే మనకు ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా ఈ విధంగా ఉంటుందండి. మంచి స్పేసియస్గా ఉన్న సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూడా మనకు గ్రానైట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే పాల్ సీలింగ్ వచ్చేసి పీవీసీ షీట్స్ ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు. మెయిన్ డోర్ వుడ్ టేక్ ఇస్తున్నారండి వీళ్ళు. తర్వాత స్టెప్స్ పైన రెయిన్ వాటర్ పడకుండా మనకు హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుంది. వెంటిలేషన్ పర్పస్లో ఇచ్చిన విండోస్ ఫోర్ సైడ్స్ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మంచి స్పేసియస్గా ఉంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బీహెచ్కే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు పూజా గదిలో ఉన్న Tiles అండి. తర్వాత కిచెన్ చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రానైట్తో ఇవ్వబడుతుంది. అలాగే కిచెన్లో నుంచి ఇక్కడ అవుట్ సైడ్ వెళ్తే మనకు ఒక సెట్ బ్యాక్ కూడా, సెట్ బ్యాక్లో ఒక వాష్ ఏరియా ఇస్తున్నారండి. సెట్ బ్యాక్లో ఒక వాష్ ఏరియా ఇచ్చారు. తర్వాత ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ కూడా పాల్ సీలింగ్ ఇస్తున్నారు. వాష్ బేసిన్ పాయింట్ ఇస్తున్నారు డైనింగ్ ఏరియాలో. తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కామన్ బాత్రూమ్ దాని పక్కన వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇది వచ్చేసి Eastfacing అండి. మనకు వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఉన్న Eastfacing house. దీని ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై లక్షలు చెప్పబడుతుందండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయిందండి. RL Nagar మెయిన్ రోడ్ నుంచి చాలా నియర్ బై అండి. జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న హౌస్. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బీహెచ్కే ప్రొవైడ్ చేస్తున్నారు. నాగారం మున్సిపాలిటీ కిందికి వస్తుందండి మనకు హౌస్ పర్మిషన్ వచ్చేసి. ఇలాంటి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.